ఒక పోర్షన్గా, ఒక భాగముగా ప్రతిరోజు ధ్యానించి దాని గురించి రోజంతా ఆలోచిస్తూ ఆ యొక్క ధ్యానిస్తూ మనం దేవుడికి ఇంకా సన్నిహితంగా ఉంటాం. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోని ఒక చిన్న పోర్షన్ని, ఒక చిన్న భాగముని మనము ధ్యానిద్దామండి. మొదటి సమూయేలు 16:7. మొదటి సమూయేలు, పాత నిబంధన గ్రంథము మొదటి సమూయేలు 16వ అధ్యాయము 7వ వచనము. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకము, మనుషులు లక్ష్య పెట్టిన వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసి వేసి ఉన్నాను. మనుషుల పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. దేవుని యొక్క వాక్యంలోనూ ఎంతో ఒక జ్ఞానం ఉందండి. ఎంతో దేవుని యొక్క ఆ యొక్క మాటలు మనము తెలుసుకొని దేవుని యొక్క జీవన విధానము ఆయనకి ఇష్టతరంగా ఉండే ఒక జీవన విధానం మనము ఈ భూలోకంలో జీవించవచ్చు. అయితే ఇక్కడ సమూయేలు ప్రవక్త గారు దావీదుని అభిషేకించడానికని చెప్పి వారి ఇంటికి వెళ్ళినప్పుడు అనేకమైన కుమారులు వస్తూ ఉంటారు. అయితే సమూయేలు గారు ఒక వ్యక్తిని చూసి, దావీదు ఒక అన్నని చూసి, పై రూపమును తన ఎత్తును చూసి, ఈయనేమో దేవుడు అభిషేకించవలసిన మనిషి అని చెప్పి అభిషేకించడానికి వెళ్తున్నప్పుడు యెహోవా సమూయేలుతో మాట్లాడుతూ చెప్తున్నాడు, నువ్వు అతని పై రూపమును ఎత్తును లక్ష్య పెట్టకము, అతని పై రూపమును ఎత్తును లక్ష్య పెట్టకము, మనుష్యులు లక్ష్య పెట్టిన వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. మనము తెలుసుకోవాల్సిన ఒక సంగతి ఏంటి అంటే, మన మనుషుల్ని ఇంప్రెస్ చేయడానికి అని చెప్పి వారిని డెకరేటివ్గా మాట్లాడుతూ, డెకరేటివ్గా వారి యందు ప్రజెంట్ చేసుకుంటూ మనకు మనము తగ్గించేసుకుంటామంట. కానీ మనిషిని దేవుడు చూసే విధానము వేరు. దేవుడు పై రూపమును చూడడంట. నీవు ఎంత బయటకి బాహ్యముగా అనేక మంది కోసం అని చెప్పి, ఇదిగో నీవు దేవునికి అనుకూలంగా లేకుండా మనుషుల కోసం అని చెప్పి మన యొక్క నీతిని, మన యొక్క క్యారెక్టర్ని, మన యొక్క వ్యక్తిత్వాన్ని మార్చేసుకుంటూ మనుషులు చేసే సహాయం కోసము ఎప్పుడైతే మనము ఉంటామో దేవుడికి అది ఇష్టము అని చెప్పి మనం అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే మనుషులు చూసినట్టుగా దేవుడు నీ యొక్క పైరూపాన్ని చూడడు. దేవుడు మనుషులు చూసినట్టు చూడడంట, కానీ ఆయన హృదయమును లక్ష్య పెట్టునంట. నీ హృదయం ఎలాగుంది అనేది దేవుడికి ముఖ్యము. దేవుడు నీ హృదయాన్నే చూస్తాడు కానీ నీ పైరూపము చూడడు. చూడండి, ఏ దేశం వెళ్ళినా సరే, ఎలాంటి ట్రెడిషన్స్ ఉన్న, ఒక సాంప్రదాయాలు ఉన్న ప్రజలైనా సరే, ప్రతి ఒక్కరికి కూడా హృదయంలోను అంతరంగంలోను వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, వేదనలు ఉంటాయి. అయితే యేసుక్రీస్తు వారు మన తండ్రి అయిన యెహోవా దేవుడు, ఆయన మనుషులు చూసినట్టు పై రూపమును చూసి నిన్ను పక్కకు పెట్టడంట. ఆయన మన హృదయాన్ని చూస్తాడంట. నీ హృదయంలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, నీ హృదయంలో ఎలాంటి కష్టం ఉన్నా, చెప్పుకోదగిందైనా సరే, చెప్పలేనిదైనా సరే, పబ్లిక్దైనా సరే, ప్రైవేట్దైనా సరే, ఆయన ఏం చేస్తాడు? ఆ దాన్ని చూసి ఆయన నీకు ఆ సమస్యకు సమాధానం ఇచ్చి వాడై ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడంట. కానీ మనం ఏం చేస్తాము? మనుషులను హెల్ప్ చేయడానికి, మనుషులు హెల్ప్ కోరడానికి, వారిని ఇంప్రెస్ చేస్తూ వారి కోసం ఏయో డ్రామాలు చేస్తూ ఉంటాం. కానీ దేవునికి అది అవసరం లేదు. నువ్వు పైరూపం ఎలాగే ఉన్నా సరే, నా తండ్రి ఇదిగో నేను ఈ ఇబ్బందిలోంచి బయటికి రావాలి, ప్రభా నన్ను క్షమించి నన్ను బయటికి తీసుకొచ్చేవారు ఎవ్వరూ లేరు, నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు, నాకు ఈ గొప్ప సమస్య, ఈ చిన్నదైనా సరే ఇది చాలా గొప్పగా నా యొక్క జీవితాన్ని పాడు చేసేటట్టుంది, కాబట్టి ఇందులోంచి నన్ను బయటికి తీ తండ్రి అని ఎప్పుడైతే మనం అడుగుతామో, ఆయన కృపామయుడు, ఆయన రక్తాన్నే ఇచ్చేసి ఉన్నాడు మీకు సహాయం చేయడం. కాబట్టి ఆయన నీ హృదయాన్ని చూసి ఏ ఒక్క వ్యక్తినైతే నిన్ను బాధపరచాలని ఒక వ్యక్తి అయితే ఉన్నాడో, సాతాను క్రియేట్ చేసి పెట్టిందో ఆ వ్యక్తి ద్వారానే, లేదంటే చుట్టుపక్కల ఉన్న వారి ద్వారానే దేవుడు నీకు సహాయము చేయడానికి అని చెప్పి వారిని పంపించి నిన్ను ఆ ఒక్క గోతులోంచి బయటికి తీస్తాడు. అయితే మనుషులను ఇంప్రెస్ చేయడానికి అని చెప్పి ట్రై చేయకండి. మనుషులను ఆదరించాలని, వారు నిన్ను ఆదరించాలని, నీ కోసము వారు ప్రాకులు పడాలని చెప్పి, నిన్ను ఇంప్రెస్ చేయాలని చెప్పి, ఇదిగో నీకోసం అన్నీ చేయాలని చెప్పి, వారి కోసం అని చెప్పి మీరు ఇబ్బంది పడకండి. ఎందుకంటే మనుషుడు యెహోవాకు ఇష్టమైన వాడు అయినా సరే మనిషి ద్వారానే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరికైతే ప్రేమ ఉంటుందో ఆ యొక్క ప్రేమ దేవుని దయ ఉండి ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ మనుషులు బయట అపియరెన్స్ని చూసి నిన్ను పొగిడేవారు, బయట అపియరెన్స్ని చూసి నిన్ను హత్తుకునేవారు, వీరందరూ కూడా మంచి దేవుని దగ్గర మనుషులు కాదు. దేవుని యొక్క సామర్థ్యత వారిలో ఉండదు. కాబట్టి మనుషుల మీద ఆధారపడకుండా యెహోవాని ఆశ్రయించుట మేలు అని చెప్పి వాక్యంలో చెప్పినట్టుగా దేవుడు మన మనసును చూస్తాడు. కాబట్టి నీ మనసులోని ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి రుగ్మత ఉన్నా ప్రతి ఒక్కటి దేవునికి ఒక్క 2 నిమిషాలు, ఒక్క 5 నిమిషాలు దేవునికి సమయం గడిపి, దేవా ఇదిగో నన్ను ఇబ్బందుల నుంచి బయటికి తీయండి అని చెప్పి ఎప్పుడైతే చెప్తామో ఆ ఒక్క ఇబ్బందుల నుంచి బయటికి తీయడమే కాదు, ఆయన నీ బాహ్యమైన జీవితాన్ని కూడా కంప్లీట్గా మార్చేయగల శక్తిమంతుడు. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచమని ఈ ఉదయకాల సమయంలో మీరందరినీ ఎంకరేజ్ చేస్తూ, ఆయన వాక్యంలోని లోతును తెలుసుకోవాలని చెప్పి, ఆయన హృదయమును ఇదిగో రిలీజన్ చెప్పినట్టుగా, మతము చెప్పినట్టుగా కాకుండా నిజంగా పరిశుద్ధాత్మతోను ఆయన యొక్క మనసును తెలుసుకొని ఆయనకి ప్రియమైన బిడ్డలుగా ఉండి ఈ యొక్క భూలోకంలో విజయోత్సాహంతో మీరు జీవించాలని చెప్పి ఈ యొక్క వాక్యము చెప్పడం జరుగుతుందండి. కాబట్టి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీతో ఉన్న రక్త సంబంధులందరినీ కూడా మీ ద్వారా ఆశీర్వదించి అనేక మందిని మిమ్మల్ని దీవెనకరంగా పెట్టుటకు యేసుక్రీస్తు వారు మిమ్మల్ని ఎంచుకున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి అలాగ జరుగును గాక అని అడుగుచు యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ మీ అందరినీ యేసుక్రీస్తు నామంలో ఆశీర్వదించుచున్నాను.